నేను ఈరోజు మీకు పంచకట్టు వినాయకుడిని ఎలా చేయాలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో ఫుల్గా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ మైదా వేసుకొని ఒక గ్లాస్ పసుపు వేసి ఇలా మొ పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా గట్టిగా తడుపుకోవాలి. గట్టిగా ఉంటేనే మనకు వినాయక చాలా బాగా వస్తుంది. ఇలా గట్టిగా చేసి పక్కన పెట్టేసుకుందాం. అదే బౌల్లో హాఫ్ గ్లాస్ మైదా, హాఫ్ గ్లాస్ పసుపు, సున్నం అండి, ఇది ఆకు సున్నం కదా, ఇది వేస్తే మనకు రెడ్ కలర్లో వస్తుంది. వేసి ఇలా బాగా కలుపుకుందాము. ఒకవేళ మీ దగ్గర ఆకు సున్నం లేకపోతే సర్ఫ్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది కూడా వాటర్ పోసుకుంటూ ఇలా గట్టిగా తడుపుకోవాలి. చూడండి ఇలా గట్టిగా ఎంత బాగా వచ్చిందో రెడ్ కలర్లో. తగినంత పసుపు ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా బంతి షేప్లో చేసుకోవాలి. చేసుకొని ఇలా పెట్టేసుకుందాం. ఇప్పుడు కాళ్ళ కోసం రెడ్ కలర్ తీసుకొని పంచ కట్టినప్పుడు ఇలా ముడతలు ముడతలుగా వస్తుంది కదా, అందుకని నేను ఇలా షేప్ పెట్టాను. రెండు సేమ్ సైజులో పెట్టాము. ఒక పాదం వచ్చేసి ఇలా పైన పెట్టేసుకున్నట్టు పెట్టేద్దాం. ఈ పాదం వచ్చేసి ఇలా కిందికి కాలు పెట్టినట్టు పెట్టేస్తున్నాను. మనం ఓన్లీ పంచకట్టు వరకే పెట్టాం కదా, పాదం పెట్టలేదు కాబట్టి ఇలా కొద్దిగా పసుపు తీసుకొని దాన్ని బ్రొటనవేల్తో ప్రెస్ చేసుకొని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. హారం కోసం ఇలా చేసి నేను జ్యువెలరీ లాగా వేసానండి. వస్త్రం కోసం ఇలా వస్త్రంలా వేస్తున్నాను.
ఇలా రెండు వైపులా వస్త్రం పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చేతులు పెట్టేసుకుందామండి. ఇలా రౌండ్గా చేసి ఇలా చేసేసి ఇలా లడ్డు పెట్టడానికి వీలుగా పెట్టేద్దాం. ఇంకొక చేతి వచ్చేసి ఇలా అభయం ఇస్తున్నట్టు పెట్టేసుకుందాం. నేనైతే చేతిలో లడ్డు పెట్టేశానండి. అలాగే జంజనం కూడా వేసేద్దాం. ఇప్పుడు తల అది తల తొండం పెట్టేద్దామండి. ఇలా ఒక రౌండ్ షేప్లో బాల్ చేసుకొని ఇలా తల పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే చెవుల కోసం కూడా చిన్న పసుపు ముద్ద తీసుకొని ఇలా బ్రొటన్ వేలుతో ప్రెస్ చేసుకుంటూ ఇలా పెట్టేసుకుందాం. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అలాగే తలపాగ కోసం కూడా నేను రెడ్ కలర్ యూజ్ చేస్తున్నానండి.
ఒక తెల్లంగి కింద పెట్టుకురా సబ్బు రాధికమ్మ సబ్బు.
ఇలా ఒకదాని మీద ఒకటి పెడితే బాగుంటుంది. తలపాగా పెట్టేసుకుందాం కదా. ఇప్పుడు బొట్ట బొట్ట వచ్చేసి కూడా నేను రెడ్ కలరే పెడుతున్నానండి.
కళ్ళు వచ్చేసి నేను మిరియాలతో పెడుతున్నాను. ఇంకా తొండ దంతాలు పెడదామండి. చేతులు వచ్చేసి బోసిగా ఉన్నాయి కదా, అందుకే కడెంలాగా ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఎలకని చేసుకుందామండి. ఇలా ఒక బౌల్లాగా చేసి దాన్ని ముందర కొద్దిగా ఇలా సన్నగా చేసేస్తే సరిపోతుంది. కళ్ళు వచ్చేసి మిరియాలు పెట్టేస్తున్నాండి. ఆవాలైనా పెట్టేసుకోవచ్చు, నేనైతే మిరియాలు పెట్టేసాను. ఇలా ఎలుక చెవుల కోసం అండి ఇలా కొంచెం తీసుకొని చాక్తో ఇలా కొంచెం ప్రెస్ చేసి చూడండి.
ఇలా చెవులు పెట్టేసుకోండి.
నేనైతే ఇలా తయారు చేశాను వినాయకుడిని. నాకైతే చాలా బాగా నచ్చేసింది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.